ఏమిటి శివతత్వం?
ఈ శివతత్వాన్ని అనుభవించాలే కానీ దాన్ని దర్శించలేం.
అది
శివ అంటే ఇంకొక అర్థం ఏంటంటే
నేను శివుడికి ఆకారం ఉంది అనుకుని ఆ మార్గంలో వెళ్తున్నాను, వీరు ఇంకో రకంగా వెళ్తున్నారు.
అన్నిట్లో ఉంటూ అన్నీ చేస్తూ రిజల్ట్ లేకుండా ఉండడం.
ఎగ్జాక్ట్లీ. అండ్
భావన.
మా కమ్యూనిటీలో అందరూ చేస్తున్నాను కాబట్టి నేను చేస్తున్నాను.
అలాగే కొంతమంది ఆడంబరాలు వత్తి చాలా మేధావులందరం కూర్చున్నాం అనుకోండి, అక్కడ మేధావి భాషలో మాట్లాడాలి.
సార్ అన్నారు కదా ఆవక.
ఇప్పుడు మిగతా వాటిని కూడా సాధనలే
అది ఏ
అది ఇప్పుడు
అంటున్నారు.
సాధనైనా ఇప్పుడు ఇప్పుడు అది సం-
నవవిధ భక్తి మార్గాలు చెప్తారు. అది మీరు ఏ సాధన ఇచ్చేసి నీ ఇష్టం వచ్చిన యూట్యూబ్లో ఏవో చూసుకొని చెప్పి అప్పచెప్పేస్తే వాళ్ళు ఖచ్చితంగా మీరు శివుడే, లేదంటే ఆవిడ చెప్పినట్టు శవమే.
అది.
జ్ఞాన సభ ఈ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు మీ PMC Telugu ఛానల్లో.